నమస్కారం, ఏపీ పవర్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్కు రెండు కోట్ల నిధులతో అత్యాధునిక స్కానింగ్ మిషన్ను వితరణ చేసి అదాని ఫౌండేషన్.
స్కానింగ్ మిషన్ ను ఈ రోజు ప్రారంభించిన మంత్రి గుడివాడ అమర్నాథ్. కేంద్ర ఆరోగ్య సంస్థ అనుమతులు వచ్చిన వెంటనే స్కానింగ్ మిషన్ ను ప్రజలకు అందుబాటులో ఉంచుతాం.
ఇదే సేమ్ రూమ్
ఎంత పడుతుంది నువ్వు?
నేను కొంచెం చెయ్యి అలా పెట్టండి. ఆ, లాగుతున్నట్టుగా.
నమస్కారం. అనకాపల్లి జిల్లా ఆసుపత్రి అయినటువంటి ఎన్టీఆర్ హాస్పిటల్లో ఎన్నో ఏళ్ళగా సిటీ స్కాన్ మెషిన్ కోసం రిక్వైర్మెంట్ ఉండడం, గడిచినటువంటి ఎన్నో సంవత్సరాల క్రితం ఉన్నటువంటి సిటీ స్కాన్ మెషిన్ వర్కింగ్ కండిషన్లో లేకపోవడం, అనేక సందర్భాల్లో సర్వీస్ దీనికోసం పిలిచినప్పటికీ అది ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అది ఫంక్షనింగ్ అయ్యేటువంటి దానికి అవకాశం లేదని చెప్పి టెక్నీషియన్స్ కానీ ఆ కంపెనీకి సంబంధించినటువంటి యాజమాన్యాలు కానీ చెప్పడం, తర్వాత అదాని ఫౌండేషన్తో ప్రతిష్టాత్మకమైనటువంటి అదాని ఫౌండేషన్ వారితో మాట్లాడి ఇలాగా ఆల్మోస్ట్ పదిహేను పదహారు మండలాలు ఆధారపడి ఉన్నటువంటి అనకాపల్లి హాస్పిటల్కి, ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ హాస్పిటల్కి సిటీ స్కాన్ మెషిన్ మీరు సహకరించాలని చెప్పి వారిని కోరడం, ముందుకొచ్చి రెండు కోట్ల రూపాయలు విలువైనటువంటి సిటీ స్కాన్ మెషిన్ని, సీమెన్స్ సంస్థకు సంబంధించినటువంటి సిటీ స్కాన్ మెషిన్ని వారు ముందుకొచ్చి వితరణ చేసినటువంటి సందర్భంలో హృదయపూర్వకంగా అనకాపల్లి పరిసర ప్రాంతాల ప్రజలందరి తరపున హృదయపూర్వకంగా అదాని ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. అయితే ఈరోజు మంచి రోజు, ఈరోజు ప్రారంభోత్సవం చేయాలని చెప్పి పెద్దలందరూ కూడా నిర్ణయించినటువంటి మీదట దాన్ని ప్రారంభోత్సవం చేశాం. దానికి సంబంధించి ఇది ఈ రేడియేషన్స్కి వాటికి సంబంధించినటువంటి అంశం కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఏజెన్సీస్ ద్వారా పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భంలో ఆల్రెడీ వారం క్రితమే పర్మిషన్స్కి అప్లై చేయడం జరిగింది. ఆ సర్టిఫికేషన్ అనేటువంటిది బహుశా వారం పది రోజుల్లో సర్టిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. వచ్చిన తర్వాత ఫంక్షనింగ్ అంటే స్కాన్స్ తీయడం అనేటువంటిది మరో వారం పది రోజుల తర్వాత ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఆ రోజు అదాని ఫౌండేషన్ సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఆ రోజు వస్తారు. దానికి సంబంధించి ఇప్పటికే డాక్టర్స్ని, radiation safety officer Y Gangadhar గారిని, అలాగే టెక్నీషియన్ని, అలాగే సపోర్టింగ్ స్టాఫ్ని వారిని కూడా, ఎందుకంటే దగ్గర అన్ని రెండు షిఫ్ట్లో వర్క్ చేయాలంటే ఆరు నుంచి ఏడుగురు స్టాఫ్ కూడా కావాలని చెప్పి డాక్టర్లు చెప్తా ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి స్టాఫ్ కూడా కమిషనర్కి ఇప్పటికే మన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఏ రకంగా సపోర్ట్ చేయాలనేటువంటి దాని మీద కూడా నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం. దాంతోపాటు అనకాపల్లి హాస్పిటల్కి సంబంధించి ఈ క్రిటికల్ కేర్ బ్లాక్ కూడా ఒక యాభై fifty bedded critical care block ఒక పన్నెండు కోట్ల రూపాయలతో నిర్మించేటువంటి కార్యక్రమం కూడా
ఇరవై రెండు.
చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి ముందు ఇనీషియల్గా ఒక లెవెన్ క్రోర్స్తో ఈ కాంట్రాక్ట్ వాల్యూతో ఉన్నటువంటి వర్క్స్ కూడా చేస్తూ ఉన్నాం. దానికి ఆల్రెడీ గ్రౌండ్ ఎర్త్ వర్క్ కానీ అదర్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ కూడా ఇప్పటికే ఏపీ ఎంఎస్ఐడిసి నేతృత్వంలో ఆ కార్యక్రమం కూడా చేయబోతూ ఉన్నాం. అనేక సందర్భాల్లో హాస్పిటల్కి సంబంధించినటువంటి అనేక విమర్శలు చేయడం, లేకపోతే అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేయడం అనేటువంటిది మనం చూసాం. ఏ కోరుతా ఉన్నా దాంతోపాటు మిగిలినటువంటి అదర్ యాక్టివిటీస్ కూడా మనం అప్పటికప్పుడు చేస్తూ ఉన్నాం. వీటన్నిటికి మించి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఇక్కడ వ్యాపారం చేసేవారు, అంటే బిజినెస్ చేసేవారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇక్కడ సర్వీస్ చేస్తుంది, అంతే తేడా. సో వారు గతంలో వ్యాపారం చేసుకునేటువంటి దానికి కావాల్సినటువంటి దాని కింద ఈ హాస్పిటల్ని అడ్డా కింద వాడుకున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి మన ప్రభుత్వం కానీ, మన ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ పెద్దలు డాక్టర్ గారు కానీ, లేకపోతే మిగిలినటువంటి పెద్దలు కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ సర్వీస్ చేస్తూ ఉన్నారు. గతంలో ప్రభుత్వం బిజినెస్ చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం సర్వీస్ చేస్తుంది అనేటువంటిది మాత్రం మీరు మిమ్మల్ని మీ ద్వారా ప్రజల్ని గమనించమని చెప్పి కోరుతా ఉన్నాం. అదర్ ఫెసిలిటీస్ ఇంకేది కావాలన్నా సరే, ఇంకే అదర్ రిక్వైర్మెంట్స్ ఉన్నా సరే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్పిటల్స్లో నర్సెస్ రిక్వైర్మెంట్ కానీ, డాక్టర్స్ రిక్వైర్మెంట్ కానీ పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేస్తాం. దాంతోపాటు ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు ఏదన్నా డాక్టర్ మానేసి వెళ్ళిపోయినా ఇమీడియట్గా రిక్రూట్మెంట్ కూడా అవసరమైతే మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయలు స్పెషలిస్ట్ డాక్టర్స్కి ఆ జీతాలు ఇచ్చి కూడా రిక్రూట్ చేస్తున్నటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం వైద్యం పట్ల మన ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని నిరూపించుకున్నటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ అనేటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ, మా కొత్త సంవత్సరం నుంచి సిటీ స్కాన్ మెషిన్ ఈ ప్రాంత ప్రజానీకానికి అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తాను.
Please subscribe our channel A P Power News.